అందరికీ నమస్కారం అండి. సీఎం చంద్రబాబు సర్కార్ ఏపీ ప్రజలకు గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. నూతన సంవత్సరం కానుకగా రాష్ట్ర ప్రజలకు బంపర్ ఆఫర్ ఇవ్వనున్నట్లు వెల్లడించింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన మరో హామీని కూటమి సర్కార్ నెరవేర్చబోతుంది. గత కొన్ని సంవత్సరాలుగా రాష్ట్రంలో అర్హులకు ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు అందించలేదు. తాజాగా కూటమి సర్కార్ రాష్ట్రంలోని అర్హులందరికీ రేషన్ కార్డులు మంజూరు చేయాలని సిద్ధమవుతుంది. ఇలాంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇకపోతే వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఈ క్రమంలో డిసెంబర్ 2 నుంచి కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు స్వీకరించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలుస్తుంది. ఈ ప్రక్రియ డిసెంబర్ 28 వరకు కొనసాగుతుంది. ప్రభుత్వ హయాంలో గ్రామ వార్డు సచివాలయ ద్వారా రేషన్ కార్డులు మంజూరు చేసినప్పటికీ కొంతకాలంగా కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయలేదు. అయితే పెళ్ళైన కొత్త జంటలు, కుటుంబ సభ్యుల జాబితాలో మార్పులు చేర్పులు చేయాల్సిన వారు, ఇంకా అర్హత గల ప్రజలు కొత్త రేషన్ కార్డుల కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. 4 నెలల క్రితం అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం 2024 సంక్రాంతి నాటికి ఈ ప్రక్రియను పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలుస్తుంది. డిసెంబరు నెలలో అందిన ఈ దరఖాస్తులను వెంటనే పరిశీలించి అర్హులైన వారికి తక్షణమే రేషన్ కార్డులు మంజూరు చేయాలని సిద్ధం చేస్తుంది. కూటమి సర్కార్ మ్యారేజ్ సర్టిఫికేట్ను ఆధారంగా చేసుకొని కొత్తగా కొత్తగా పెళ్ళైన వారికి రేషన్ కార్డులు అందించే ప్రయత్నాలు చేస్తుంది ఏపీ సర్కార్. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చిన రేషన్ కార్డుల డిజైన్లను కాకుండా ఈసారి రేషన్ కార్డులు ప్రత్యేకంగా డిజైన్లో అందించినట్లు తెలుస్తుంది. కార్డులపై కుటుంబ సభ్యుల ఫోటోలతో పాటు క్యూఆర్ కోడ్ కూడా చేర్చనున్నట్లు సమాచారం. క్యూఆర్ కోడ్ ద్వారా రేషన్ వ్యవస్థ మరింత పారదర్శకంగా మారే అవకాశం ఉందని ప్రభుత్వం అభిప్రాయపడుతుంది. ప్రభుత్వం సంక్రాంతి నాటికి కొత్త రేషన్ కార్డులను ప్రజలకు అందజేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సీఎం చంద్రబాబు సంకల్పించినట్లు సమాచారం. రేషన్ కార్డులు రాష్ట్రంలోని సంక్షేమ పథకాలకు కీలక ప్రామాణికంగా మారే ఈ పరిస్థితుల్లో కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ ప్రజలకు మరింత సౌలభ్యాన్ని అందించనున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో చాలామంది ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా తెల్ల రేషన్ కార్డులు పొందినట్లు ఆరోపణలు రావడంతో కూటమి సర్కార్ మరోసారి వారి వివరాలను పరిశీలించి వారి అనర్హులను గుర్తించి వారి రేషన్ కార్డులను రద్దు చేయనున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ వరకు చేరాలంటే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.